అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో సమస్యలు పెరిగిపోతున్నాయి. కొన్ని సమస్యలకు కారణం మనమే. అంటే ఆ సమస్య మన తప్పిదాల వల్ల, మన పొరపాట్ల వల్ల కలుగుతుంది. మన వీధి శుభ్రత ఎవరి బాధ్యత అండి? మున్సిపాలిటీ వాళ్ళదండి అంటారు. ఏం మనది కాదా? మనము కొంత సహకరిస్తే మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఆ మురికిలో దిగి వాసననక ఆ దుర్వాసన కలిగినటువంటి ఆ మురికి నీటిలో దిగి వాళ్ళు మన సౌకర్యార్థం పని చేస్తారు కదా. ఒక 2-3 రోజులు వాళ్ళు రాలేదంటే అబ్బో ఏమో కొంపలు అంటుకున్నట్టు, మూడో ప్రపంచం యుద్ధం వచ్చినట్టు ఓ హా హూ అంటారు. మన వీధిని శుభ్రంగా పెట్టుకోవడం మన బాధ్యత. మన వీధిలో చెట్లు పెట్టడం, వాటిని పెంచడం, వాటిని సంరక్షించుకుంటే మనకు అవసరమైనంత మంచి గాలి ఇస్తాయి కదా చెట్లు. లేదే, మేమెందుకు పోస్తాం నీళ్లు, వాళ్ళేం చెట్లు పెట్టిపోతారు, పెడతారండి. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఒక మొక్క వాళ్ళు ఒక నెల రోజులు సంరక్షించి మనకిస్తారు. ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది? మన వీధి ముందు గుంత తీసి నాటారు. ఏ రోజు ఒక కడవ నీళ్లు వేయలేరా? ఇంటి ముందు అబ్బో ఏమి నీళ్లు చల్లుతారు, 2 బకెట్లు నీళ్లు చల్లింది చల్లిందే. దాంట్లో ఒక బకెటు చెట్టుకి వేయచ్చు కదా. ఇలా మనము మన సమస్యలకు కారణం మనమే.
మరికొన్ని సమస్యలకు మన ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళ ఇంటి చెత్త తెచ్చి మన ఇంటి ముందు వేయడం. ఆ కుప్ప తొట్టె ఉంటుందండి, 4 అడుగులు అక్కడికి వేసి కుప్ప తొట్టెలో వేస్తే మున్సిపాలిటీ వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్తారా? కుప్ప తొట్టె దగ్గరికి కాలు ఎట్లా పెట్టేది? అక్కడే బయటనే పడేసిపోతారు. అది మరలా రోడ్డు మీదకి వస్తుంది, మన ఇళ్ళల్లో కూడా వస్తుంది. మరలా మన చెత్త మన ఇంటికే వస్తుంది. చిన్న చిన్న సమస్యలు గోరంతలు కొండంతలు చేయడం, దానికి ఓ అని వార్డు మెంబర్లని, కౌన్సిలర్లని, పంచాయతీ సర్పంచుల్ని, మున్సిపల్ చైర్మన్స్ని, కార్పొరేషన్ మేయర్స్ని, అబ్బో ఎన్ని మాటలు, ఎన్ని విమర్శలు. కాబట్టి మొట్టమొదట ఇలా వేలు పెట్టే ముందు ఈ 3 వేళ్ళు నీ వైపు ఉన్నాయనే విషయం గమనించు. ఎదుటి వాళ్లకు వేలు చూపడం తప్పు, ఎదుటి వాళ్ళ మీదకి తోసేయడం అంత సులభమైనది ఇంకొకటి లేదు ప్రపంచంలో. కాబట్టి మనకు హక్కులు ఎలా ఉన్నాయో అలా బాధ్యతలు కూడా ఉన్నాయి కదా. మన చేతికి మించిన వాటిని మనం అది ఒక పెద్ద సమస్యగా భావించి పెద్దల దృష్టికి, లేదు ఒక విలేఖరి దృష్టికి, వార్డు మెంబర్ దృష్టికి, తద్వారా మున్సిపాలిటీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి కదా. ఇక ఈ మధ్య మనకు ఒక మంచి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, ఆయన కళ్యాణదుర్గంలో మున్సిపాలిటీలో, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎన్నో సమస్యలను ఆయనే స్వయంగా వెళ్ళి గుర్తించి పరిష్కారాలు చేస్తున్నాడు కదా. అవసరమైతే తన జోబులో ఉన్న డబ్బును తీసి ఖర్చు పెడుతున్నాడు కదా. కాబట్టి అలాంటి సమయంలో ఆయన దృష్టికి తీసుకెళ్ళవలసిన సమస్యలు కొన్ని ఉన్నాయి, కాదనను, తీసుకెళ్ళాలి, ఆయన పరిష్కరించమని కోరుకోవాలి. ఆయన తనకున్నటువంటి రాజకీయ పలుకుబడితో కానీ, తాను సంపాదించిన డబ్బుతో కూడా ఆయన సమస్యలు పరిష్కరిస్తున్నాడు కదా. అలాంటి వారికి తుమ్మితే దగ్గితే వెళ్ళడం, ఆయన ఎదుట ఏదో జరిగిపోయిందని మనం చెప్పడం సరికాదు.
ఇచ్చేవాడుంటే చచ్చేవాడు కూడా లేచి వస్తాడంట. పెద్దలు చెప్పిన సామెత. ఊరికే చెప్పింటారా వాళ్ళు సామెతలు? ఎంతో అనుభవించి అనుభవపూర్వకంగా వాళ్ళు తెలుసుకున్న విషయాలను భావితరాలకు చెప్పడానికే ఈ సామెతలు. చూడండి, అప్పు చేసి పప్పు కూడు అవసరమా? పప్పు అన్నం తినడానికి అప్పు చేయాలనా? ఓ, ఇంకా కొంతమంది ఉన్నారు, చికెన్ లేకపోతే ముద్ద దిగదంట, మటన్ లేకపోతే ముద్ద దిగదంట. వారానికి రోజు వదిలి రోజు మటను చికెను కావాలంట. అవసరమా అండి? కాబట్టి ఉన్న రోజు పండగ, లేని రోజు ఉపవాసం అవసరమా అండి? కాబట్టి ఎమ్మెల్యే దగ్గరికి ఏదైనా సమస్య తీసుకెళ్తే, ఇప్పుడు బాలికల ఉన్నత పాఠశాల కోటలో ఒక సమస్య ఉంది. నాకు తెలిసి పాత భవనం, ఆ కోట కూడా ఆనుకొని పెంకులది. ముందు బాయ్స్ హై స్కూల్ అక్కడ ఉండేది, గర్ల్స్ హై స్కూల్ లేదు. ఏదో గర్ల్స్ హై స్కూల్ రావడం, బాయ్స్ హై స్కూలు కరణం చిక్కప్ప స్కూల్కు వచ్చేయడం మంచి పరిణామమే. ఇప్పుడు అక్కడ స్కూల్ ముందుకు, పాఠశాల ముందుకు మురికి నీరు వస్తుందని, దాన్ని ఒక పెద్ద ఏదో సముద్రం వస్తూ ఉంది, సునామీ వస్తూ ఉంది. స్కూల్ కమిటీ లేదా అండి? ఒక 4 లోడ్లు గరసు మట్టి అక్కడ తొలగించుకోవచ్చు కదా, లేదే. ఉపాధ్యాయులు, విద్యార్థులు చేయి చేయి కలిపి ఆ చిన్న సమస్యను పరిష్కారం చేసుకోలేరా అండి? కాబట్టి సమస్య ఉన్నప్పుడు దాన్ని బయటికి తేవడం, 10 మందికి తెలియజెప్పడం మంచిదే, కాదనను. కానీ ఆ సమస్య అనేదే లేనప్పుడు దాన్ని గోరంతలు కొండంతలు చేసి ఆ సమస్యను 10 మందికి తెలిసేటట్టు ఏదో జరిగిపోతూ ఉంది, ఏదో మునిగిపోతూ ఉంది అని పబ్లిసిటీ చేయడం ఇప్పుడు నిజమే, మొబైల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తరువాత సోషల్ మీడియా ప్రభావం బాగా పెరిగింది. పెరిగిందని ప్రతి దాన్ని పోస్ట్ చేయడం, ప్రతి దానికి ప్రభుత్వాన్ని తిట్టడం, ప్రభుత్వాన్ని పైన నెట్టివేయడం, మనమే సృష్టించాం ఆ మురికి నీటిని. లేకపోతే ఎక్కడి నుంచి వస్తుందండి? ప్రతి వీధిలోనూ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. దాన్ని వార్డు కౌన్సిలర్ ద్వారా, అవసరమైతే మున్సిపల్ చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళి పెద్ద సమస్య అయితే పరిష్కరించుకోవాలి. చిన్న చిన్న సమస్యలను మనమే 10 మంది కలిసి దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. కానీ నాకేం పట్టింది, చందా నేనెందుకు ఇస్తా, మరి హక్కులు కావాలంటావు కదా, బాధ్యతలు వద్దా? కాబట్టి హక్కులు కావాలని వాదించే వాళ్ళు బాధ్యతలను కూడా వహించాలి. 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి నాయకులు. ఏందో ఎదుటివాని మీద బురద వేయడం, బురద చల్లడం, ఇలాంటి పనులు చేయడం సరైన పద్ధతి కాదు. సమస్యను అందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సహకార భావంతో, స్నేహభావంతో మన ఇల్లు, మన వీధి, మన మురికి కాలువ, మన వీధిలో చెట్లు మనం పెంచుకోవాలి అనే సామాజిక బాధ్యతను పెంపొందించుకోవాలని కోరుతూ ఈ వీడియో చేస్తున్నా. శుభం భూయాత్. తప్పులేమైనా మాట్లాడింటే క్షమించాలని కోరుకుంటున్నా. శుభం భూయాత్.